తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏపీ గురించి, అమరావతి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు చూసాము, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏపీలో ఏర్పడిన తర్వాత చాలామంది అనుకున్నారు తెలంగాణలో రియల్ ఎస్టేట్ తగ్గిపోతుంది, అమరావతిలో పెరుగుతుందని. కానీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే తెలంగాణలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంది, అక్కడ అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది. ఏపీకి అమరావతి రాజధాని ఉన్నన్నాళ్ళు మన తెలంగాణకి డెవలప్ అవుతూనే ఉంది, తెలంగాణకి పెట్టుబడులు వస్తాయి, ఏపీకి అమరావతికి పెట్టుబడులు రావు. ఒకవేళ అదే విశాఖ రాజధాని అయి ఉంటే పెట్టుబడులు వచ్చేది. కానీ ఎప్పటికీ హైదరాబాదు, బెంగళూరు లాంటి నగరాలను అమరావతి ఎప్పటికీ అందుకోలేదు. అది వాళ్ళ కాని అమరావతి వల్ల కాదు అంటూ కూడా సంచలన ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతే అక్కడ అసలు ఏ పెట్టుబడులు ఏపీకి రావడం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏ ఇన్వెస్టర్లు అమరావతికి రారు, వ్యాపారవేత్తలు రావడం లేదు. హైదరాబాదు లేదా బెంగళూరుకి వెళ్తున్నారు కానీ ఏపీకి అమరావతి చూసి ఎవరు రావడం లేదంటూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే విశాఖ రాజధాని అయ్యి ఉంటే మరోలా ఉండేది, మునిగిపోయే అమరావతికి ఎవరు వెళ్ళరు అంటూ కూడా మీడియా చిట్చాట్లో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోలేదని, ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు రాగానే అక్కడికి పోతుందని ప్రచారం మాత్రమే జరిగిందని పొంగులేటి పేర్కొన్నారు. మరోవైపు అమరావతిలో వరద వల్ల ఏపీకి పెట్టుబడులు వెళ్లే పరిస్థితి లేదన్నారు. అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి అదే భయం పట్టిందన్నారు. హైదరాబాద్, బెంగళూరుకు ఇన్వెస్టర్లు వస్తున్నారని మంత్రి తెలిపారు. హైడ్రా భయం ప్రజల్లో మాత్రం లేదని, మొదట్లో తప్పుడు ప్రచారం జరిగినా ఇప్పుడు నిజం తెలిసిందన్నారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో ఆదాయం పెరిగిందని మంత్రి వెల్లడించారు. ఇప్పుడు మరి దీనిపైన చంద్రబాబు నాయుడు ఎలా స్పందిస్తూ చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అమరావతి పైన అప్పు చేసి మరీ దగ్గర దగ్గర 30,000 40,000 కోట్లు పెడుతున్నారు. ఈ 6 నెలలకే 30-40 వేల కోట్లు పెట్టాడంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎంత పెడతాడో అమరావతికి. చెప్పాడుగా అప్పుడే 5 లక్షల కోట్లు రావాలని అమరావతికి. మరి 5 లక్షల కోట్లు ఈయన దిగిపోయేటప్పటికి ఈయన 2 ఏళ్ళు 3 జమిలీ ఎన్నికలు వస్తే 2 ఏళ్ళు, లేదంటే 2029 వరకు అన్ని 5 లక్షల కోట్లు ప్రజలకి ఒక్క పైసా కూడా ప్రజలకి ఇవ్వకుండా ప్రజల దగ్గర నుంచి పిండుకొని భారీగా మరి అమరావతికి పెడతాడేమో చూడాలి దీనిపైన. ఎందుకంటే రాయలసీమకి ఎలాగో ఎప్పుడు చంద్రబాబు నాయుడు మేలు చేయడు చంద్రబాబు నాయుడు. అయినా కూడా ఈసారి రాయలసీమ వాళ్ళు చంద్రబాబు నాయుడు మాయమాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి మంచిని పక్కకు పెట్టి ఓటేశారు. చూడాలి మరి ఎంత చేసినా ఇప్పుడు ఏమీ చేసినా ప్రజలు ఏమీ చేయలేరు. ఇప్పుడు దింపడం అయితే కుదరదు చంద్రబాబు నాయుడు, కాబట్టి ఈ 5 ఏళ్ళు అనుభవించక తప్పదు.